నమస్తే అన్న, నా పేరు అక్షయ్ అన్న.
ఏం పేరు అన్న నీ పేరు? అక్షయ్ అన్న. ఎన్ని ఉన్నాయి అన్న గొర్రెలు?
యాభై గొర్రెలు, ఇరవై ఐదు పిల్లలు, రెండు పొడేళ్ళు.
రెండు పిల్లలు. అంటే పిల్లలన్నీ కాళ్ళ కిందనే వేసి పెడతావా లేకపోతే అవి వేరే అమ్ముకుంటావా?
ఏ కాళ్ళ కింద అన్న పిల్లలు కూడా గొర్రె గొర్రె పొడలు కూడా కాళ్ళ అవి గొర్రె లెక్కనే.
అన్నీ గొర్రె పిల్లలు అన్నీ లాట్ లాట్ ఒకటేసారి అమ్ముతాను చూసుకుంటున్నావు అంతే. యాభై ఆరు గొర్రెలు నేను అని చెప్తాను.
ఇరవై ఆరు పిల్లలు,
ఇరవై ఆరు పిల్లలు. ఇక చూడండి ఆరు పొడవులు ఈ విధంగా ఉన్నాయి, మంచిగా మేస్తున్నాయి.
రెండు పొడేళ్ళు.
ఇది ఎక్కడన్నా?
ఇది నర్మేట, జనగాం జిల్లా నర్మేట మండలం.
నర్మేట. నర్మేట మండలం, జనగాం జిల్లా నర్మేట మండలంలో ఉన్నాయి యాభై ఆరు గొర్రెలు. చూడండి ఈ విధంగా ఉన్నాయి. పిల్లలు చూడండి ఈ విధంగా ఉన్నాయి. అన్ని కాళ్ళ కిందనే వేసి పెడతా అని చెప్తాడు. ఇక పొడేలు కూడా ఉన్నాయి, ఇవి కూడా కాళ్ళ కింద అది అన్ని దాంతోనే గొర్రెలతోనే కలిపి రేటు సేమ్ రేట్ అని చెప్తాడు. యాభై ఆరు గొర్రెలు ఈ రెండు పొడేళ్ళు ఉన్నాయని చెప్తాడు. ఒక ధర చెప్పరు అదే ఈ విధంగా జతకి ఇరవై ఎనిమిది వేలు చెప్తాను.
ఇరవై ఎనిమిది వేలు చెప్తాను అన్న.
ఏమైనా తగ్గించేది ఉన్నదా?
నా వచ్చి మా తగ్గించే ఉన్నా అన్న, మా మాట్లాడి తగ్గించు.
మాట్లాడితే తగ్గించేది ఉన్నది. జతకి ఇరవై ఎనిమిది వేలు చెప్తాడు, వచ్చి మాట్లాడితే తగ్గించే రేటు ఉన్నదని చెప్తాడు. చూడండి అన్న, పోతే ఈ విధంగా ఉన్నది గొర్రెలు చూడండి. వచ్చి మాట్లాడితే తక్కువ చేసే ఉన్నదని చెప్తాడు. ఇరవై ఎనిమిది వేలు చెప్తాడు జతకు. ఒకటి పద్నాలుగు వేలు చెప్తాను గొర్రెలు. అన్నీ సాదుకునే గొర్రెలు ఇవన్నీ.
పిల్లలు ఇరవై ఆరు పిల్లలు.
ఇరవై ఆరు పిల్లలు ఉన్నాయి. పిల్లలు ఈ విధంగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి పిల్లలు. పిల్లలు పుట్టి ఒక నెల నెల పదిహేను రోజులు అవుతున్నట్టున్నది.
నెల పదిహేను రోజులు.
నెల పదిహేను రోజులు అవుతున్నట్టు పిల్లలు.
ఇది పొడి,
పొడేలు ఇక పొడేలు కూడా పెద్దగా ఉన్నది.
అది ఇంకోటి తెల్లది.
అవి తెల్ల పొడేలు. ఇది నెల్లూరు జోడిపి క్రాస్ ఉన్నట్టున్నది. రెండు పొడేళ్ళు ఉన్నాయి, యాభై ఆరు గొర్రెలు ఉన్నాయి. ఇవన్నీ సాదుకోనికే ఒక ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నారా. మీరు వచ్చి అడిగితే తక్కువ చేసే పరిస్థితి ఉంది. మీరు వచ్చి నర్మేట మండలం, జనగాం జిల్లా నర్మేట మండలంలో ఉంది ఇది. ఎప్పటికి ఉంటాయి అన్న ఇవి? మన ఈ అక్షయ్ అన్న, చైతన్న వీళ్ళంతా చేస్తారు ఈ బేరం. ఎప్పటికి ఉంటాయి వీళ్ళ దగ్గర. వచ్చి ఎవరికైనా కావాలంటే అడిగితే తక్కువ చేసే పరిస్థితి కూడా ఉందన్న. ఎవరికైనా కావాలంటే అడగండి అన్న.